అనంతపురం జిల్లా నార్పల మండలం దుగుమర్రి గ్రామ రెవెన్యూ అధికారి ఆడియోపై తహసీల్దార్ వివరణ ఇచ్చారు. గ్రామ రెవెన్యూ అధికారి ఆడియో లీక్ కావడం మీడియా ద్వారానే తెలిసిందన్నారు. వాస్తవానికి రైతు వెంకటపతి తెలిపిన వివరాల ప్రకారం ఆ భూమి తనది కాదని ఎమ్మార్వో అరుణాకుమారి తెలిపారు. నిజానిజాలు విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ అరుణాకుమారి స్పష్టం చేశారు.
రంగాపురము, నార్పల మండలము, అనంతపురం జిల్లా. మొటేషన్కి చేయబట్టి మూడు నెలలు అయ్యా. మూడు నెలల నుండి అద్దో ఇద్దని మేడం ఓకే అనింది. ఇది రీసర్వే అయిపోతేనే ఓకే అనింది మేడం. చేసింది సంతకం చేసుకోపని చేసినాము. ఎంక్వైరీ సారు అడిగితే మామ పదివేలు ఆల్రెడీగా ఇచ్చినాడు, పదివేలు ఇచ్చినాడు మామ. మళ్ళీ ముప్పై ఎనిమిది వేలు అడుగుతున్నాడు. పంతొమ్మిది బారు
తొంభై బార్ రెండు సర్వే నెంబర్ దుగ్మర్.
తొంభై బై రెండు సర్వే నెంబర్ దూమారపల్లం. దానికి మళ్ళీ ఇప్పుడు కాదు అంటున్నాడు. ఇప్పుడు మొటేషన్ చేసేకి లేదని వారు అంటున్నాడు.
ఎన్నేళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు?
ఎన్నిసార్లు తిరిగినావు?
పది మూడు నెలలు అయితే తిరగబట్టి మామ, మూడు నెలలు నాగార్జున.
గతంలో ఏమైనా డబ్బులు ఇచ్చినావా?
ఎన్నేళ్ళ నుంచి మీ భూమిని సాగు చేసుకుంటున్నారు?
గతంలో ఫస్ట్లోనే ఇచ్చినాడు మామ పదివేలు, ఇంకా అంతే. అది ఇంకొకటి పంతొమ్మిది సర్వే నెంబర్ కానీ ఒరిజినల్ పట్టాల్లో సర్వే నెంబర్లో డీ పట్టాగా ఇస్తే డీ పట్టాలకి ఇవ్వాలి కానీ పొద్దున్న సర్టిఫికేట్లు పంతొమ్మిది సర్వే నెంబర్కి కానీ ఇచ్చినారు. నేను ఇయ్యొద్దని అని చెప్పిన పంతొమ్మిది సర్వే నెంబర్ అది మరి పెండింగ్ ఉంది గోడలు, అది మరి కొలతలు కొలుచుకోవాలా, నాకు చాలా ఇబ్బంది ఉందంటే ఎవరు నాయకులు చెప్పినారని కానీ ఇచ్చినారు. నాయకులు చెప్పినారు. పంతొమ్మిది సర్వే నెంబర్ నాది, మా నాయన పేరు కుల్లాయప్ప, మా చిన్న ఆయన పేరు మీద ఉంది. మా ఇద్దరము చెప్పినాం ఆర్డి ఎంఆర్ మేడానికి అందరికీ ఇచ్చిన పంతొమ్మిది సర్వే నెంబరు పొజిషన్ సర్టిఫికేట్లు ఇవ్వద్దు అది అంటే ఇచ్చినారు. వాళ్ళకి పంతొమ్మిది సర్వే నెంబర్లో ఉంది లేదనిలే, దాంట్లో ఉన్నప్పుడు అది తొలగించి ఇయ్యాలి కదా వాళ్ళకి, తొలగించుకోకుండా ఇచ్చినారు. దాని ప్రకారం ఒకరికి దాన్ని కానీ రిజిస్టర్ చేసుకొని వాళ్ళ దాని ప్రకారం మాకు కావాలా అంటున్నారు. ఇప్పుడు మాకు అధికారులు పెట్టిండేదే ఊర్లో అదే. దాన్ని పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చే వాళ్ళకు పంతొమ్మిది సర్వే నెంబర్లో తొలగించాలి కదా వాళ్ళకి, పిలిపించి మమ్మల్ని పిలిపించి వాళ్ళని పిలిపించి తొలగించాల, తొలగించుకోకుండా ఇచ్చినారు. దానివల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. నేను సర్వే జిల్లా సర్వేకి కానీ చెప్పిన వచ్చి తొలగించారు, మాకు భూమి ఆడున్నా ఎల్దొక్కిస్తుంది. అది నాది ఐదు ఎకరాల పదకొండు సెంట్లు మా తాత పేరు మీద ఉంది, కేసనపల్లి నారాయణప్ప పేరు మీద ఉంది. దాన్ని తొలగించడం రమ్మంటే వస్తామన్నారు, ఇంకా రాలేరు. నాకు ఐదు ఎకరాల పదకొండు సెంట్లు దాంట్లో పంతొమ్మిది సర్వే నెంబర్లో నాకు రావాలా, అద్దో ఇద్దో అంటున్నారు. నేను తిరగబట్టి దాదాపు ఆరు నెలల నుండి తిరుగుతున్నా. తొలగిస్తాము నీకు న్యాయం చేస్తామన్నారు కానీ పంతొమ్మిది సర్వే నెంబర్ నాకు అసలుకే పంతొమ్మిది అది వచ్చి కానీ ఎవడే కానీ చూడలే. పంచాయతీ సర్వేరు వచ్చినాడు, అతను నా వల్ల కాదు సార్, నా మీరు వచ్చి పై అధికారుల కంటే సారు నాకు పది రోజులు టైం ఇమ్మన్నాడు, ఇచ్చిన. పది రోజులు అయిపోయింది, ఇరవై రోజులు అయిపోయింది, ఏంది ఏం నాకు రెస్పాన్సిబుల్ కాలే. దానికి నేను మిమ్మల్ని మీడియా మిత్రులని నేను కోరినాను. నా పేరు వెంకటపతి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయాన్నే మా ఆఫీస్ కార్యాలయానికి సంబంధించి ఒక గ్రామ విఆర్ఓకి సంబంధించిన అడ్వర్స్ న్యూస్ని అది ఆడియో వైరల్ కావడాన్ని నేను కూడా మార్నింగ్ మీ అందరితో పాటు వినడం జరిగింది. దాన్ని విచారించడానికి కానీ విఆర్ఓని పిలిపించాను. అతను ఏదైతే ఎవరితోనో రికార్డ్ చేసిన మాట్లాడిన విషయాన్ని గమనిస్తే ఏదో ఒక భూమికి డబ్బులు డిమాండ్ చేసినట్లు తెలుస్తోంది. అది అతనితో ఎవరైతే మాట్లాడారో అతనైతే రైతు కాదని చెప్పాడు, ఆ మధ్యవర్తి అంట. అతను మరి వాళ్ళు నా దగ్గరకు వస్తే అది కరెక్ట్గా లేదు, నామ్స్లో రిజెక్ట్ చేసి పంపించానని చెప్పినారని మరి విఆర్ఓని అప్రోచ్ అయితే డబ్బులు డిమాండ్ చేస్తున్నారని తెలుస్తోంది. దీన్ని ఇంకా నేను సమగ్రంగా విచారించి నా పై అధికారులకి నిజానిజాలతో నివేదికను రిపోర్ట్ పంపిస్తాను. అతనైతే ప్రస్తావించినారు నా పేరు మధ్యలో, అది అయితే నాకు ఏ సంబంధం లేదు. అదే కాదు ఏ విషయాల్లోనూ నాకైతే నా నోటీసులో లేదు. కానీ ఈ ఇతను కానీ వేరే ఏ విఆర్ఓ కానీ నా పేరు అలా వాడుకొని అట్లా డిమాండ్ ఏమైనా చేస్తే మీరు నా దృష్టికి తీసుకురండి, నేను ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాను వాళ్ళ పట్ల.
ఇప్పుడు ఏమైనా వీఆర్ఓ మీద ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
విచారించి రిపోర్ట్ ఫస్ట్ అంటే చర్యలు డైరెక్ట్గా విఆర్ఓల మీద తీసుకోవాలంటే నేను నా పై అధికారుల పర్మిషన్ తీసుకోవాలి. సార్ వాళ్ళకి ఫస్ట్ హైయర్ అథారిటీస్కి రిపోర్ట్ పంపిస్తాను. ఆదినారాయణ వాళ్ళది నార్పల మండ నార్పల పొలంలో ఏదో అతనికి ఇంకొక అదే సర్వే నెంబర్లో ఇంకొక వ్యక్తికి కోర్టులో ఇష్యూ ఉంది. వాళ్ళిద్దరు కాకుండా ఇంకొక వేరే వాళ్ళందరికీ మ్యూటేషన్స్ జరిగేటప్పుడు సర్వే చేయించమని అడిగారు. వాళ్ళని రైతుల్ని పిలిపించారు, వాళ్ళు చేయించుకుంటామని చెప్పారు. ఆ రైతులతో పాటు ఆదినారాయణ కూడా ఈ మధ్యలో ఆ సర్వే నెంబర్లో మ్యూటేషన్ చేయించుకోవడం జరిగింది.